నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి, నేర్పుమయ నజరేయ.
నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రియ నేర్పుమయ నజరేయ ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఈ సమయాన వాక్యము దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకముగా ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు ఏ పరిస్థితిలో కూడి ఉండి వాక్యం వింటున్నా మీరు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారని నమ్మి ఈ వాక్యాన్ని వినండి. ఈ దినము ఈ వాక్య పరిచర్యకి అనేక మంది తమ యొక్క అమూల్యమైన ఆర్థిక సహకారము, ప్రార్థన సహకారంతో ప్రోత్సహించారు. ఈ వారంలో జరుగుతున్న కార్యక్రమానికి సహకరించిన ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రభు మిమ్మల్ని అత్యధికముగా దీవించాలని ఆత్మీయ తండ్రిగా కోరుచున్నాను.
నేర్పుమయ నజరేయ.
ఈరోజు ధ్యానం నిమిత్తము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ ఆరాధనలోకి తానే వచ్చి ఆయనే మనకు ఉపచారము చేయునని మీతో చెప్పుచున్నాను. యేసయ్యా, నీ వాక్యం దగ్గరికి వచ్చుచున్నాం. You are coming lord. నువ్వు వచ్చే దేవుడవు, తిరిగి వచ్చే దేవుడవు, రానయ్యున్నవాడవు, రాజుల రాజువు, ప్రభువుల ప్రభువు. నీ రాకడ కొరకు ఎదురు చూస్తున్నా. నీ బిడ్డల్ని ఆరాధనలో కూర్చొని ఉన్నారు. నీవే వారికి ఉపచారము చేయము, నీవే వారికి మంచి పరిచర్య చేయము. వారి హృదయంలో ఉండే బాధలను తొలగించే పరిచర్య, వారి శరీరములో ఉండే గాయములను తొలగించే పరిచర్య, వారి మనసుల్లో ఉండే నిరాశ నిస్పృహలు తొలగించే పరిచర్య. నీవే వచ్చి నీ బిడ్డలకు కావలసిన పరిచర్య ఉపచారము చేయము.
నీ బిడ్డల యొక్క హృదయంలో ఉండే ప్రతి వేదన, ఆనందాలు, సంతోషాలు నీకు తెలుసు. ఎవనెవనికి ఏ వాక్యము కావాలో అందించగలిగే మంచి దేవుడవు నీవు, మా తండ్రివి. నీ ప్రియ బిడ్డల ముందు నిలబడి మాట్లాడుచుండగా నా నోట నీ మాట ఉంచుము, నీ స్వరం వినిపింపచేయము, నీవే ప్రత్యక్షపరచుకొనుము, నీవే మహిమ ఘనత తెచ్చుకొనుమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు వచ్చి వారికి పరిచర్య చేయను. అందుకే ఈ క్రిస్మస్ సీజన్లో ప్రవేశిస్తున్న సంగమా కనిపెట్టుకుని ఉండండి. రెండవది, బీ రెడీ, సంసిద్ధులై ఉండుడి. చదవబడిన పాఠ్యభాగంలో పన్నెండవ అధ్యాయం లూకా సువార్తలో యేసయ్య చెప్పిన మాటలో, మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. రెండు మాటలు చెప్తాడు. మీ నడుములు కట్టుకొని ఉండుడి అంటే ఒక మంచి బ్రాండ్తో ఉన్న బెల్ట్ కొనుక్కోవడం కాదు. మీ దీపములు వెలుగుచుండనీయుడంటే మంచి డెకరేటివ్ లైట్స్ని అమర్చుకోవడం కాదు. ఈ రెండు పాదములలో నీ యజమాని, నీ రక్షకుడు, నీ దేవుడు నీ యొద్దకు వస్తున్నప్పుడు ఆయనను ఘనపరిచే రీతిలో నీ సంసిద్ధతను వ్యక్తీకరిస్తున్నావు. ఆయన వచ్చే సమయాన నీవు సంసిద్ధముగా ఉన్నావు. నడుమును కట్టుకొనుడి అనే మాట నిజంగా చెప్పబడాలంటే వస్త్రాలంకరణ చెంది ఉండండి. నీ లైఫ్ స్టైల్ని చూపించు. యేసయ్య అని యజమాని వస్తున్నాడు, ఆ ఇంటికి దాసుడు ఉన్నాడు. ఆ యజమాని వస్తున్నప్పుడు ఆ దాసుడు ఎలాగూ ఉండాలి, తన లైఫ్ స్టైల్ని చూపించాలి. ఇప్పుడు యజమాని వచ్చినప్పుడు దాసుడు అటు పరిగెత్తడానికి, ఏ పని చెప్పినా చేయడానికి, తాను వచ్చిన వెంటనే తన యజమాని కావలసినవన్నీ ఇవ్వడానికి, సర్దుబాటు చేయడానికి, అందుబాటులో ఇవ్వడానికి సంసిద్ధముగా ఉండాలి. అనగా ఒక రీతిగా చెప్పాలంటే ఆ భాష నడుముకి తువ్వాలు కట్టుకోవడము, లేక పెళ్ళిల్లో మన యొక్క పితరులు చక్కని లుంగి, తెల్లటి పంచి కట్టుకుని, ఆ పంచి ఇలా పొడవుగా కాళ్ళ వరకు ఉంటుంది, చీలమండలం వరకు. మా నాన్నగారు, మా పెద్దనాన్నలు, మా బాబాయిలు అలాగే తిరిగేవారు. మీ నడుములు కట్టుకొని ఉండుడి. Your life style. నేను కళ్యాణానికి సిద్ధముగా ఉన్నాను, రుచికరమైన ఆహారమును వడ్డించడానికి సిద్ధముగా ఉన్నాను. నా యొక్క యజమాని దేవుని యొక్క గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో ప్రవేశిస్తుండగా నేను సంసిద్ధముగా ఉన్నాను. నా యొక్క పంచిని, నా లుంగిని పైకెత్తాను, నడుము కట్టాను, మరలా నడుముకు తువ్వాలు కట్టుకుని రెడీగా ఉన్నాను. ఆ తువ్వాలను ఇలాగ ఒక్క క్షణముతో జులిపిస్తాను, అది భుజం మీద వేసుకుంటాను, లేక రెండు చేతులతో పట్టుకుంటాను, ఆ పాత్రను పైకెత్తుతాను. క్రిస్టియన్ బిలీవర్, సిద్ధపడుతున్నావు, నడుమునకు కట్టుకొని ఉండుడి. సంసిద్ధత, రెడీ, రెడీ టు సర్వ్, సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి సంసిద్ధత. మీ దీపమును వెలుగుచుండనీయుడి. సంరక్షణ బాధ్యత చిమినితో కిరసనాయిలు ల్యాంప్ని లేక ఆ దీపాన్ని వెలిగించడం మీకు తెలుసో లేదో తెలియదు, నేటి తరానికి తెలియదు. మీ యొక్క దీపమును వెలుగుచుండనీయుడి. ఆ రోజుల్లో కరెంట్ లేదు, ఆ రోజుల్లో రిమోట్ కంట్రోల్స్ లేవు. చిమ్మినీని శుభ్రం చేయాలి, ఆ ఒత్తును దానికున్న మసిని తీసేయాలి, చిమ్మినీకున్న మసిని తీసేయాలి. అది చాలా చక్కగా వెలుగుతూ ఉండాలి. అర్ధరాత్రి అయితే కావలసినంత దీపమే, ఆ యొక్క ఒత్తును కొంతవరకే పైకెత్తాలి. మళ్ళా ఎక్కువగా పెట్టరు, తక్కువగా పెట్టరు, దాన్ని అలాగే వెలిగిస్తూ ఉంటారు. కావలసిన రీతిగా దానిని హెచ్చు తగ్గులు చేస్తూ ఉంటారు. ఇంకొక రీతిగా చెప్పాలంటే ఆ ఇంటి యజమాని యొక్క ఇంటి భద్రతను చూడడం. మీ దీపమును వెలిగించుచుండనీయుడనగా ఆ రోజుల్లో పనివాడు యజమాని యొక్క ఇంటిని భద్రతను గమనించడం. ఏ పాము రాకూడదు, ఏ దొంగ రాకూడదు, చీకటిలో ఉండకూడదు ఆ ఇల్లు. యజమాని వచ్చే సమయానికి ఆ రథం వస్తుంటే అది దారి ఖాళీగా ఉండాలి, అక్కడ ఏ అడ్డు రాకూడదు. ఇంటిలో అడుగు పెడుతుంటే తొట్టిల్లి కింద పడకూడదు. What he's doing is taking safety of God's temple. దేవుని మందిరం, సంఘం యొక్క క్షేమాన్ని దాసుడు చూస్తున్నాడు. ఆ చిమ్మినీకున్న మసను తీసేస్తున్నాడు, ఆ ఒత్తుకున్న మసిని తొలగిస్తున్నాడు. అది ఎప్పటికప్పుడు ఆ యొక్క దేవాలయము, యజమాని యొక్క ఇల్లు ఎప్పుడూ ఆకర్షణీయముగా ఉండాలి. యజమాని యొక్క ఇల్లు శుభ్రముగా ఉండాలి. యజమాని యొక్క ఇల్లు క్షేమముగా ఉండాలి. ఈ రానయ్యున్న మాసంలో నీకు ఆసక్తి ఉందా? సంసిద్ధత ఉందా? నడుమునకు కట్టుకొని మీ దీపమును వెలిగించుచుండునీయుడి. నీ మందిరం యొక్క క్షేమాన్ని కోరు, అన్ని విధాలుగా భద్రత కల్పించు. ఏ కోణములోంచి ఏ క్రిములు ఏ కీటకాలు వస్తాయో, ఎక్కడి నుంచి ఎప్పుడు ఏ దొంగ వస్తాడో మనకి తెలియదు. అందుచేత నువ్వు జాగ్రత్త. ఆయన రానై ఉన్నాడు, నిన్ను దర్శించనై ఉన్నాడు, తన మహిమను నీకు చూపించనై ఉన్నాడు. యోహాను భక్తుడితో నీవు కూడా ఒక రోజు అంటావు, మేము ఆయన మహిమను చూచితిమి. నీవు సిద్ధపడు, సంసిద్ధత కలిగి ఉంటే యోహాను భక్తుడితో నేను నువ్వు చెప్పగలం, we have beheld his glory. ఆయన మహిమను మేము చూచితిమి. నీ ఇల్లు శుభ్రంగా ఉందా? నీ ఇంటి క్షేమం, నీ సంఘం యొక్క క్షేమం, వీటన్నిటిలో సంసిద్ధత కలిగి ఉన్నావా? ఇక రానయ్యున్న కాలంలో ఎన్నో ఎన్నో యాక్టివిటీస్ ఉన్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి. ఆనాటి పెళ్లి విందుకి పంచి కట్టుకుని సంసిద్ధముగా ఎలాగ ఉంటారో, నడానికి తువ్వాలు కట్టుకుని ఆ పంచి అంచు పైకెత్తి సకాన్ని కట్టుకుని రెడీగా ఉంటారో అలాగ నువ్వు రెడీగా ఉన్నావా? నీ మందిరము, నీ సంఘం యొక్క క్షేమాభివృద్ధి నిమిత్తమై ఎన్నో పనులు ఉన్నాయి. Youth Christmas, women's Christmas, fellowships Christmas and Christmas worship, ఆరాధనలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఏం చేస్తావు ఇప్పుడు? నీ నడుము కట్టుకో, రెడీ, సంసిద్ధముగా ఉండు. నా సంఘం అన్ని విధాలుగా బాగుండాలి. దాని చిమ్మును ఎక్కడైనా మసగ మసగా ఉంటే నేను తుడుస్తాను. దాని ఒత్తు సరిగా వెలగకపోతే ఆ మంటలో నా చెయ్యి పెట్టి ఆ మండుచున్న ఒత్తిని మరలా క్లీన్ చేస్తాను. ఒకవేళ నా వేలు కాలవచ్చు, అది నాకు నొప్పి కలిగించవచ్చు, but I go and touch that. నేను దాన్ని ముట్టుతాను, ఆ ఒత్తిని వెలుగు వచ్చేలాగా చూస్తాను, క్షేమం చూస్తాను.
ఎన్నో పనులు ఉన్నాయండి. సంఘమును ఆనుకుని ఎన్నో పరిచర్యలు ఉన్నాయి. దేవుని మందిరములో ఉన్న ప్రతి విశ్వాసిని యేసయ్య కనుగొంటున్నాడు. నీవు సిద్ధముగా ఉన్నావా? నీ బాధ్యత నెరవేర్చు, నీ పనులు చేయి. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు, రాజుల రాజు వచ్చినప్పుడు ఎవరైతే కనిపెట్టుకుని ఉండటం కనుగొంటారో వారు ధన్యులు. ఎవరైతే సంసిద్ధులై ఉంటారో వారిని కనుగొన్న వారిని దేవుడు దీవించనై ఉన్నాడు. మూడవదిగా యేసయ్య ఉపమానం చెప్పాడు ముప్పై ఐదు నుంచి నలభై వరకు. ఆ తరువాత పేతురు యేసయ్య దగ్గరికి వచ్చి ఓ ప్రశ్న వేస్తాడు. మీరు కూడా ఆ ప్రశ్న వేస్తే చాలా సంతోషం. చక్కగా యేసయ్య చెప్పేశాడు, మీ నడుం కట్టుకోండి, మీ దీపాలు వెలిగించి ఉండేటట్టు చూడండి. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఎవరినైతే కనుగొంటాడో మెలకువగా ఉన్న వారిని వారిని దీవిస్తాడు, ఆయన ఉపచారం చేస్తాడు. ఇవన్నీ చెప్తున్నప్పుడు పేతురు యేసయ్య దగ్గరికి వచ్చి ఒక చక్కని ప్రశ్న వేస్తాడు నలభై ఒకటో వచనంలో. మీరు కూడా వేయండి ఈ ప్రశ్న. యేసయ్య, ఈ ప్రసంగం మాతోనే చెప్తున్నావా, అందరితోనూ చెప్పుచున్నావా? దేవునికి స్తోత్రం. ఈ ఉపమానం డొంక తిరుడుగా చెప్తున్నావా, లేకపోతే ఏం చెప్తున్నావా? ఏం చెప్తున్నావు? ఎవరికి చెప్తున్నావు? పేతురు ఎంత మంచోడో చూడండి. యేసయ్య చెప్తున్న మాటలు జాగ్రత్తగా విన్నాడు. ఆలకించండి. కనిపెట్టుకోవడం సంసిద్ధతలో దేవుని వాక్యాన్ని గమనించుకోండి. ప్రార్థనలో కనిపెట్టుకోండి, వాక్యంలో కనిపెట్టుకోండి. మీ మైండ్ డైవర్ట్ అవ్వకుండా చూసుకోండి. పేతురు జాగ్రత్తగా విన్నాడు. విన్న తరువాత, అవును యేసు ప్రభువా, ఈ ఉపమానం శిష్యులైన మాకే చెప్తున్నావా, అందరి కొరకు చెప్తున్నావా? మరలా యేసయ్య చాలా చక్కగా జవాబిస్తాడు. నలభై మూడో వచనంలో, ఎవని ప్రభువు వచ్చి వాడు అలాగు చేయుచుండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. జవాబు మళ్ళీ అదే. అందరి కోసం చెప్పానా, నీ కోసమే చెప్పానా? ఇప్పుడు నువ్వు ఆ ప్రశ్న కాదు వేసుకోవద్దు. నాకే చెప్పారా, నన్నే ఎత్తు చూపించారా, నన్నే విమర్శించారా, ఇది కాదు. డైరెక్ట్గా దేవుని సన్నిధిలో అడుగు, ప్రభువా ఈ సందేశంలో నాకు వర్తిస్తుందా, నా ప్రక్క వాళ్ళకు వర్తిస్తుందా? యేసయ్య ఏమంటాడో తెలుసా? ఎవరైతే ఈ వాక్యాన్ని విని నమ్మకముగా అలాగు చేయుదురో వారు ధన్యులు.
పరిచర్య చేయడంలో ఆగిపోకండి, ముందుకు నడవండి. యేసయ్య మరలా ఎవరినైతే కనుగొంటాడో, నమ్మకముగా ఎవరైతే ఉంటారో వారందరికీ తానే వచ్చి వారి చేయి పట్టుకొని వారిని పంక్తిలో కూర్చుండబెట్టి తానే వచ్చి కూర్చో వస్తానే అని లోపలికి వెళ్ళి ఆ యొక్క చక్కని మంచి పదార్థములు తీసుకుని వచ్చి వారికి తానే వడ్డించును. ఈ సంవత్సరము ఆఖరి దశలో ఉన్న మనము దేవుని ఆశీర్వాదాల కొరకు కనిపెట్టుకుందాం. దేవుని పరిచర్యలో సంసిద్ధులమై ఉందాం. ఆయన ఎప్పుడు వస్తాడో ఎలా వస్తాడో తెలియదు. చాలా చక్కగా ఒక్క ఉపమానం మాత్రం చెప్పాడు, దొంగ వలె వచ్చును. ఒక సాదృశ్యం. ఆయన దొంగ వలె వస్తానంటే సమయము తెలియదు, ఎప్పుడు వస్తారో తథ్యం ఆయన వస్తాడు. నీవు అప్రమత్తముగా ఉన్నావా, సంసిద్ధముగా ఉన్నావా? యేసయ్య ఎప్పుడు వస్తాడో తెలియదు. ప్రపంచం యొక్క చరిత్ర పరిస్థితులు అటు ప్రకృతి పరముగా చరిత్ర పరముగా అన్ని విధాలుగా జరుగుతూనే ఉన్నాయి. వేదన, రోదన, యుద్ధాలు అన్ని మన కళ్ళ ముందు కనబడుతూనే ఉన్నాయి. పేరు పెట్టుకోలేని అన్ని ఉపద్రవాలు, ప్రకృతి ఉపద్రవాలు, తుఫాన్లు, దాని పేర్లు వెతుక్కోవాల్సి వస్తుంది. ఈ తుఫాన్కి ఏం పేరు పెట్టాలి, ఈ తుఫాన్కి ఏం పేరు పెట్టాలి, ఈ యుద్ధం ఎప్పుడు ఆగుతుంది, ఈ పసికూనల యొక్క మారణహోమం ఎప్పుడు ఆగుతుంది? ఇవన్నీ చూస్తున్నప్పుడు జాగ్రత్త, యేసు త్వరలో రానయ్యున్నాడు. కానీ ప్రశ్న, సంసిద్ధముగా ఉన్నావా? ఆయన వచ్చి పరిచర్య చేస్తూ నమ్మకముగా ఉన్నవారిని కనుగొన్న ఎడల వారు ధన్యులు. ఆయన నిన్ను కనుగొనాలని కోరుచున్నాడు. ఈరోజు దేవుని వాక్యం విన్నావు, తిరిగి వెళ్తున్నావు, పేతురు వలె అడుగుతున్నావు, ఈ ప్రసంగం మాతోనే చెప్తున్నావా, అందరికీ చెప్తున్నావా? ఈ ప్రశ్న వేయండి. నువ్వు నిజముగా వాక్యాన్ని జాగ్రత్తగా వింటే ఈ ప్రశ్న నీ హృదయంలో వేసుకో. వాక్యాన్ని జాగ్రత్తగా స్వీకరించు. దానిని ఎలాగో అవలంబించాలో ప్రాక్టికల్గా థింక్ చేయి, ఆలోచించు. How what I can do, నేను చేయగలిగేది ఏమిటి? యేసయ్య నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ పరిచర్య, నీ సేవ, నీ వివరము, నీ విశ్వాసము, నీ నమ్మకం, నీ ఆశ, నీ ఆతృత, నీ ఆసక్తి, నీ అభిలాష సమస్తాన్ని ఆయన కనుగొనాలి. నీ మైండ్లో ఉన్నవన్నీ కనుగొనాలి యేసయ్య కోసమే. నీ ధ్యానం, నీ ప్రార్థన, నీ వాక్య పఠనం, వీటన్నిటిని ఆయన కనుగొనాలి. అవి కనుగొన్నప్పుడు నీవు ధన్యుడవుతావు. చీకటి లోకంలో అడవిలో ఒకరు నడుస్తూ ఉంటే అంతా అంధకారం, సడన్గా నేల మీద ఒక టార్చ్ లైట్ కనబడితే ఆ టార్చ్ లైట్ని తీసి ఇది వెలుగుతుందా లేదా అని చూసి, ఆ ఈ టార్చ్ లైట్ వెలుగుతుంది, వెరీ గుడ్ వెరీ గుడ్ అని మళ్ళా అదే టార్చ్ లైట్ని ఆ చీకటి అడవిలో అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు అనుకోండి, వాడు తెలివైనవాడా లేకపోతే బుద్ధిహీనుడా? వాడు ఉన్నది చీకటిలో, వాడికి ఒక టార్చ్ లైట్ కావాలి, వెలుగు కావాలి. వాడు అప్పటికే తడుముకుంటూ వెళ్తున్నాడు, ఎక్కడ గొయ్యి ఉందో ఎక్కడ గొప్పు ఉందో వాడికి తెలియదు. ఇప్పుడు వాడికి ఒక టార్చ్ లైట్ కనిపించింది, దాన్ని టెస్ట్ చేశాడు, అది వెలుగుతుందా లేదా అని. ఆ వెరీ గుడ్ వెలుగుతుంది అనుకుని మళ్ళీ దాన్ని అక్కడ వదిలేస్తే వాడు తన జీవన యాత్రలో చీకట్లోనే వెళ్తూ ఉంటాడు. చాలామంది క్రైస్తవులు క్రిస్మస్కి ఇలాగే సిద్ధపడుతున్నారు. వాక్యం అనే వెలుగు మీ దగ్గరికి వస్తున్నప్పుడు చాలా బాగుంది ప్రసంగం, చాలా బాగా వెలుగుతుంది. Then నీ కుర్చీలో దాన్ని వదిలేస్తున్నావు, నీ ఇంటికి చీకటితో వెళ్తున్నావు. ఇప్పుడు మీ దీపములు వెలగనీయుడి, వెలిగించుచుండునీయుడి. అనగా నీ సేఫ్టీ, నీ దారి, నీ మార్గం చూసుకో. ఎప్పుడైతే నీ యొక్క బాధ్యతలను విశ్వాసముతో నెరవేరుస్తూ ముందుకు వెళ్తావో, ఏసై కొరకే, ఏసై కొరకే, ఏసై కొరకే, ఏసై కొరకే ఇది చేస్తాను, ఏసై కొరకే నేను సిద్ధంగా ఉన్నానని నీ జీవితాన్ని సమర్పించుకుంటావో, ఆనాడు రెండు వేల సంవత్సరముల క్రితము తన శిష్యులకి యేసయ్య అదే పరిచర్య చేశాడు. తన నడుముకు తువాలు కట్టుకొని పాదములను కడిగి వారికి పరిచర్య చేశాడు, వారిని ఆశీర్వదించాడు. నీ కోసం నా కోసం ఆ భౌతికముగా చేయడమే కాదు, ఆయన చివరికి సిలువలోనికి వెళ్ళాడు, సిలువలో నీకు పరిచర్య చేశాడు. ఇప్పుడు జీవాహారముగా నీ ముందు నీ దగ్గర ఉంటున్నాడు. ఈరోజు యేసయ్య దగ్గరికి రా. అన్నిటికన్నా ఈరోజు ఒక్క ప్రశ్న వేస్తాను. యేసయ్య తిరిగి వస్తే ఆయనను కలిగి ఉన్న బిడ్డగా ఆయన నిన్ను కనుగొంటాడా? Can he find you that you have Jesus in your heart? రెడీగా ఉండండి, వాచ్ఫుల్గా ఉండండి, వర్క్ చేస్తూ ఉండండి. ఇవన్నీ చేస్తూ ఒకటి పోవచ్చేమో, అసలైంది యేసయ్యను కలిగి లేకపోవడం. అందుకే ఈ రెండు వేల ఇరవై మూడు క్రిస్మస్ వేడుకల్లోనికి వెళుచున్న మనం మెయిన్ థింగ్ యేసయ్యను కలిగి ఉన్నవారుగా ఉంటే, ఆయన కొరకు మన హృదయాన్ని సిద్ధపరిచి ఉంటే, ఎవరినైతే యేసయ్య కనుగొంటాడో ఈ హృదయము నా కొరకు కనిపెట్టుకుంటుంది, ఈ హృదయం ఎదురు చూస్తుంది, నా మీదే ఆశ పెట్టుకుంది అనుకుంటాడో ఆయన వారికి ఉపచారం చేయను, ఆయన మిమ్మల్ని ఆశీర్వదించును. ఒక తోటమాల దగ్గరికి పనివాడు వచ్చి, ఇంత కష్టపడుతున్నావు, మీ యొక్క యజమాని ఎప్పుడు వస్తాడు అని అడిగాడు. తెలియదు. రేపు వస్తున్నాడా? తెలియదు. మరి ఎందుకు ఎందుకు ఇంత చక్కగా తోటని ట్రిమ్ చేస్తున్నావు, శుభ్రం చేస్తున్నావు, మీ యజమాని వస్తాడు అంటే ఒకటే మాట అంటాడు, నా యజమాని ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ ఇప్పుడే వస్తాడని నా తోటను శుభ్రం చేస్తున్నాను. నీ కుటుంబం అనే తోటను శుభ్రం చేసాయి, నీ సంఘం అనే తోటను శుభ్రం చేసాయి, నీ వ్యక్తిగత హృదయాన్ని శుభ్రం చేసాయి. తప్పకుండా ఆయన వస్తాడు, నిన్ను కనుగొంటాడు, నిన్ను ఆదరిస్తాడు.
యేసయ్య, నీ ప్రియబిడ్డలు వాక్యాన్ని విని ఉన్నారు. నీ వాక్యము సజీవమైనది. ఎవరు ఏ పరిస్థితుల్లో ఎక్కడ కూడి ఉండి వాక్యం విన్నా నీ సన్నిధి అక్కడ ఉంది ప్రభువా. నీ సన్నిధిలో వారు కూడి ఉండి వాక్యము విని ఉండగా వినబడిన వాక్యము వారి హృదయములో యథార్థముగా నెరవేర్చబడేటట్లు సహాయం చేయండి. నీ వాగ్దానాలు మా జీవితాల్లో యథార్థముగా నెరవేర్చబడాలి. అందుకే ప్రభువా, ఈ యొక్క ప్రత్యేకముగా విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాను. ఎందరినో నువ్వు జ్ఞప్తికి తీసుకువస్తున్నావు. అనారోగ్యముతో బాధపడుచున్న బిడ్డలారా, యేసయ్య మిమ్మును స్వస్థపరచుచున్నాడు. ఈ మాట ప్రభువా నువ్వు నెరవేర్చమని అడుగుచున్నాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. రాబోయే దినములు ఎలాగుంటాయని బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నామయ్యా. ప్రతి ఆర్థిక ఇబ్బందులను తొలగించుము ప్రభా. ఏ ఆర్థిక ఇబ్బందులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని పోషిస్తున్నాడు. ఏ చికాకులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మీకు సమాధానం కలుగు చేయుచున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. యేసు క్రీస్తు పక్షపాతి కాదు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారందరికీ మేలు చేయువాడు యేసయ్యా. నీవే కృపాక్షేమములు శుభములతో నింపమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును ఆయన ప్రేమించిన బిడ్డలకును మరి ముఖ్యముగా ఈ కార్యక్రమం చూసి వాక్యములో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరికి సదా తోడై ఉండునుగాక. ఆమేన్.
నేర్పుమయా నజరేయ.
నా ప్రియమైన బిడ్డలారా, వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడి ఉన్నారని నమ్ముచున్నాను. మరి ముఖ్యముగా అనేక మంది ఈ వాక్య పరిచర్య ద్వారా ఆశీర్వదించబడి, అయ్యా ఈ కార్యక్రమాన్ని కొనసాగించండి అని తమ కష్టార్జితములో నుంచి అమూల్యమైన కానుకలు పంపిస్తూ ప్రోత్సహిస్తున్నారు. ప్రతి ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి మీ యొక్క ప్రతి ప్రార్థన అవసరతలు వాక్యము విన్నిన తరువాత ప్రార్థించబడాలి అని కోరుకునేవారు దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు ఉత్తరము ద్వారా తెలియపరచవచ్చు, ఫోన్ చేయవచ్చు, మరి మీ యొక్క ఎస్ఎంఎస్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మెసేజ్లు పంపించవచ్చు. మీకు నెంబర్ చెప్తున్నాను, మరి మీరు సిద్ధంగా ఉన్నారనుకుంటున్నాను. మీరు ఆ నెంబర్ రాసుకోవడానికి nine triple six three two triple six three, అది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. దీని ప్రకారం మీరు మీ యొక్క అవసరతలు మాకు రాయవచ్చు, తెలియపరచవచ్చు. అంతేకాకుండా ఫోన్పే ద్వారా ఇదే number nine triple six three two triple six three PhonePe ద్వారా మీరు మీ అమూల్యమైన కానుకలు పంపించవచ్చు. అది ముందుకి ఏ ఆటంకం లేకుండా ప్రతి వారం మూడు కార్యక్రమాల్లోనికి వాడడానికి ఉపయోగపడుతుంది. ప్రియమైన కుటుంబీకులకు మీ ఆత్మీయ తండ్రిగా ఒక చిన్న ప్రార్థన అంశము తెలియపరుస్తున్నాను. మీ కుటుంబం యొక్క ఫోటో, మీ కుటుంబంలో ఉన్న బిడ్డలు, తల్లి తండ్రుల పేర్లు కలిపి మాకు పంపించిన ఎడల కుటుంబ సభ్యత్వములను తీసుకుని మీ కొరకు ప్రార్థన చేయగలం. ఈ యొక్క భయంకరమైన కరోనా కాలములో మీరు భద్రపరచబడాలి, బిడ్డలు క్షేమముగా ఉండాలి మనసారా కోరుచున్నాను. అందుచేత కుటుంబ సభ్యులుగా మారండి. మీ పేరు, మీ వివరాలు, మీ ఫోటో దయచేసి పంపించండి. ప్రార్థన చేయుటకు ఒక అవకాశం కల్పించమని కోరుచున్నాం. అలాగే మీ యొక్క కుటుంబంలో చిన్నారి బిడ్డలు, యవన బిడ్డలు ఉంటే వారి కొరకు ప్రత్యేకముగా ప్రార్థన చేస్తాం. మీ బిడ్డల పేర్లు, మీరు కోరుచున్న ఆశ, దేవుడు మీ హృదయంలో పెట్టిన దర్శనం మాకు తెలియపరచండి. దేవుని యొక్క ప్రణాళిక, సంకల్పం మీ బిడ్డల ఎడల జరిగేటట్లు నేర్పుమయ్య నజరయ్య ప్రార్థనా గోపురములో మీ బిడ్డల కొరకు, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయగలం. ఈ యొక్క సభ్యత్వం కుటుంబ సభ్యత్వమే కానీ, యవనస్తుల పాలిభాగస్తుల సభ్యత్వమే కానీ, నేర్పుమయ నజరయ్య టీవీ కార్యక్రమంలో సభ్యులుగా మారడానికి దీనికి ఎంత చెల్లించాలండి అంటే అది ఏమీ లేదు. మీరు ప్రార్థన చేసుకోండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఈ యొక్క కార్యక్రమం అవసరతలు తీర్చబడేటట్లు మీరు ఆ కానుకను పంపించవలసిందిగా కోరుచున్నాము. ప్రభు మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించాలని కోరుచున్నాను. మా అడ్రస్ Bishop doctor K R Singh, Nerpumaya Nazareya, U C I M centre, Kotha Paradesipalem, Visakhapatnam five three one one six three, Andhra Pradesh, India. Phone numbers nine four four zero one three one two nine seven మరియు రెండవది eight five zero zero seven three four seven seven.